మనము ఎన్ని పూజలు చేసినా ఫస్ట్ ఏదైనా గృహప్రవేశానికి కానీ దేనికైనా గోమాత ఉండాలి ఫస్ట్. ఈరోజు ఇక్కడ పెదనపాడు దేవాలయంలో గోమాత మా శారదక్క సేవకురాలు గోమాత లోపలికి వస్తుంది. ధ్యాన మందిరం ఓపెనింగ్ కదా ఈరోజు. శ్రీ రామకృష్ణ సేవా సమితి ఎర్రగుంట్ల శివాలయం పెదనపాడు గ్రామము శ్రీ రామకృష్ణ ధ్యాన మందిరం ప్రారంభోత్సవం ఈరోజు. ముఖ్య అతిథి శ్రీ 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 అనుప మానంద జీ మహారాజ్ ఆయన వస్తున్నారు.
గత 3 సంవత్సరాల నుంచి భాగవత పట్టణంలో భాగవత దీక్షలో పారాయణం, వ్యాఖ్యానం ప్రతి సండే ఈయన ఆధ్వర్యంలో నడుస్తుంది. తర్వాత ఈయన ఈ గుడికి ఇంతకుముందంతా పూర్వం అంతా ఈ గుడి గురించి తీసుకున్న యాక్షన్ తీసుకున్న అతను. దర్శన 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 వీళ్ళంతా భాగవత సేవకులు వీళ్ళందరూ. ఈయన జయరాము, పుల్లారెడ్డి గారు, వెంకటరాము అందరూ.
తల్లిదండ్రి దైవమంట రామకృష్ణరా. మన కోసమే వెలసినాడు మరువకండిరా.